మిస్టర్ గాడ్ అనేటువంటి ఒక అద్భుతమైన ఉదంతం గురించి తెలుసుకుందాం. ఉత్తర భారతంలోని డెహ్రాడూన్ దగ్గరలో MEHER మాఫీ అని పిలువబడేటువంటి గ్రామం ఉంది. దాని అసలు పేరు మంజరీ మాఫీ. నవజీవనంలో బాబా అక్కడ శాశ్వత నివాసం ఉన్నారు. ఆ ప్రాంతానికి చెందినటువంటి శత్రుఘ్న కుమార్ అనేటువంటి ఒక స్వతంత్ర సంగ్రామ యోధుడు ఉండేవాడు. అతడు యువకుడుగా ఉన్నప్పుడే ఆ స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్న కారణంగా బ్రిటిష్ వాళ్ళు అతన్ని ఖైదులో ఉంచారు. అతను యువకుడు, చంటి పిల్లలు, తల్లి అతని మీద ఆధారపడి ఉన్నారు. ఆ జైల్లో సుదీర్ఘ కాలం పాటు ఉన్నాడు. ఒకనాటి రాత్రి చాలా బాధపడ్డాడు. నేను చేసింది సరైనదేనా? భార్యను, పిల్లల్ని, తల్లిని విడిచిపెట్టి నేను ఇలా చేయడం ధర్మమేనా అని బాధపడ్డాడు. అతడు తొలి రోజుల నుంచి కూడా, చిన్నతనం నుంచి కూడా నాస్తికుడు, భగవంతుడి పట్ల విశ్వాసం లేనివాడు. అయితే ఎందుకో అతని హృదయంలో ఇలా అనిపించింది, ఓ భగవంతుడా, నీవు ఉన్నావు ఉన్నావు అని ప్రపంచం అంతా చెబుతూ ఉంటుంది. నీవు ఉన్నది నిజమైతే నేను తెల్లవారేసరికల్లా ఈ జైలు నుంచి బయటపడాలి. ఇది నేను నీకు విసురుతున్న సవాల్. ఇది గనక నీవు నిలబడితే దీనికి నేను ఎన్ని ఆంక్షలనైనా భరించి నా జీవితాన్ని నీకు అంకితం చేస్తాను అని వాగ్దానం చేశాడు. తెల్లవారి ఐదు అయ్యింది, ఇంకా తెల్ల తెల్లవారలేదు. బూట్ల చప్పుడు విని అకస్మాత్తుగా లేచాడు. జైలు అధికారులు వచ్చి ఇతన్ని అర్జెంటుగా సంతకం చేయించుకుని జైలు బయటకు తోసేశారు, విడుదల చేసి పంపించేశారు. అతను డెహ్రాడూన్ చేరుకున్నాడు. ఈలోగా బాబా మండలి వారు బాబా కోసము ఒక జాగాను వెతుకుతూ ఆ ప్రాంతంలో తిరుగుతూ ఉన్నారు. ఆ ఊళ్ళో కొంచెం పరపతి ఉన్న వాళ్ళు ఎవరంటే ఈ వ్యక్తి పేరు చెప్పారు. అతను బాబాకు కావలసిన జాగా కొనడానికి సహాయం చేశాడు. తర్వాత బాబాకు సన్నిహితుడు అయ్యాడు కూడా. అయితే బాబాను సాక్షాత్తు భగవంతుడిగా కాకుండా ఒక ఉన్నత ఆత్మగా అతను సేవిస్తూ ఉండేవాడు. ఒకరోజు బాబా కారులో వెళుతూ ఉండగా, నీవు ఎప్పుడన్నా జైల్లో ఉన్నావా అని అడిగారు బాబా. అబ్బో, జైల్లో ఉండకపోవడమే బాబా అన్నాడు. మరి ఆ జైలు నుంచి ఎలా విడుదలయ్యావో ఒకసారి చెప్పు అన్నారు. అతను భగవంతుడిని ఇలా అడిగాను, ఆ సహాయం అందింది, అంచేత నేను విడుదలయ్యాను అని చెప్పాడు. అంతేనా, నీవు భగవంతుని సహాయం మాత్రమే అడిగావా, ఇంకేమైనా చెప్పావా భగవంతుడికి అని రెట్టించారు బాబా. ఆ అవును బాబా, వాగ్దానం చేశాను భగవంతుడికి. ఏమని వాగ్దానం చేశావని గంభీరంగా అడిగారు బాబా. నీవు గనక నన్ను జైలు నుంచి విడుదల చేస్తే నా శేష జీవితము నీకు అంకితం చేస్తాను అని నేను వాగ్దానం చేశాను. వెంటనే బాబా అతని చేతిని తన చేతిలో ఉంచి, నా వంతు నేను పోషించాను, మరి నీ వంతు నువ్వు పోషించాలి సుమా అన్నారు. ఆ క్షణంలో అప్పటి వరకు కేవలము ఉన్నతాత్మగా బాబాను ఎంచినటువంటి శత్రుఘ్న కుమార్ సాక్షాత్తు భగవంతుడు, ఉన్నతోన్నతుడు నా ప్రభువు అనేటువంటి దృఢ విశ్వాసాన్ని పొంది తన శేష జీవితం అంతా బాబా సేవలో గడిపినటువంటి ధన్యజీవిగా మారిపోయాడు. అవతార్ మెహేర్ బాబాకి జై.